మీరు అన్నట్టుగానే అన్ని వైపుల నుంచి ఆ, ఒక కక్షపూరిత రాజకీయాలు నడుస్తున్నట్టుగా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కానీ దేశ ప్రజలు కానీ అర్థం చేసుకుంటున్నటువంటి విధానం మన కళ్ళ ముందు కనపడుతూ ఉంది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది కక్షపూరిత రాజకీయాలని, లిక్కర్లో అసలు స్కామ్ జరిగిందా లేదా అన్నదాన్ని పక్కన పడేసి వన్ ఆఫ్టర్ వన్ ఒకళ్ళ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని ఎంక్వైరీ అనే పేరుతోటి పిలవటం, ఆ ఎంక్వైరీలో ఏదో ఉన్నట్టుగా ఒక భూతాన్ని చూపించినట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలన మొత్తం కూడా ఏదో దోసేసుకున్నట్టుగా ఈరోజు చూపించే క్రమం ఇప్పుడు ఎందుకు స్టార్ట్ అయిందంటే, కూటమి ప్రభుత్వం వచ్చి ఎనిమిది తొమ్మిది నెలలు అయిపోయిన తర్వాత కూటమి చెప్పినటువంటి అంశాలు కానీ, మేనిఫెస్టో విషయాలు కానీ, ప్రజలకు చేసినటువంటి వాగ్దానాలు కానీ ఏది కూడా నెరవేర్చలేనటువంటి క్రమంలో ప్రజలు ఏలెత్తి చూపిస్తూ ప్రజలు ప్రభుత్వాన్ని అసహించుకునే తరుణంలో డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా చేస్తున్నటువంటి ఒక చర్యగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలు భావిస్తూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అదే భావిస్తూ ఉన్నారు. The reason behind it, నేను దీన్ని మీకు వన్ ఆఫ్టర్ వన్ రీజన్ కూడా చెప్తాను.
Okay ఓకే
ఇప్పుడు మీరు దిగ్బంధనం చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే మేము అలా ఫీల్ కావట్లేదు. దిగ్బంధనం చేశారని మేము ఫీల్ కావట్లేదు, కక్షపూరితంగా ఉన్నారనేది ఫీల్ అవుతా ఉన్నాం. ఈ కక్ష నిజంగా ఒక రాజకీయ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అధికార పార్టీ కక్ష రాజకీయంలో తెలుస్తుందంటే, కక్షపూరిత వైఖరిని చూపిస్తుందంటే మీరు రియల్ అడ్మినిస్ట్రేషన్ లో ఫెయిల్ అవుతున్నట్టుగా లెక్క. మీరు రియల్ అడ్మినిస్ట్రేషన్ మీద ఫోకస్ పెట్టుంటే ఇవన్నీ మీరుండవు. ఎందుకు లిక్కర్ పాలసీ మీరు అనుకున్నట్టుగా ఇక్కడ మొత్తం అంతకుముందు గవర్నమెంట్ మొత్తం ఏదో దోషేసిందని కాదు, మీరు ప్రైవేట్ పరం చేసినటువంటి లిక్కర్ని, లిక్కర్ పాలసీని, లిక్కర్ బిజినెస్ని మీ టైంలో, మళ్ళీ ఇప్పుడు మీ టైం వచ్చినప్పుడు మీరేం చేశారంటే మళ్ళా ప్రైవేట్ పిలిచేసి దాని చుట్టూ బెల్ట్ షాపులు పెట్టి ఇది ఆ గ్రామాల్లో ఉండేటువంటి మీ పార్టీకి ఓటేసిన వాళ్ళకి ఒక పునరావాస కేంద్రంగా మీరు మార్చుకున్నారు. కానీ Y S R Congress party never did like that.
okay
Y S R Congress దాన్ని అసలు ఈ లిక్కర్ దాన్ని తగ్గించాలి, ఈ ప్రజలు కన్జ్యూమ్ చేసి ఆరోగ్యాలు చెడగొట్టుకుంటూ ఉన్నారు, కుటుంబాలు భేదాలు అవుతూ ఉన్నారు, దీన్ని తగ్గించడం కోసం దాన్ని గవర్నమెంట్ వ్యవస్థలో తీసుకొని అక్కడ అక్కడక్కడ రేట్లు పెంచదు, అవైలబిలిటీ లేకుండా ఈ మొత్తాన్ని ఒక సిస్టమేటిక్ గా దీన్ని ఎరాడికేట్ చేసే క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది. ఆ క్రమంలో ఏమన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ బ్రాండ్లు పెట్టింది, ఈ బ్రాండ్లు పెట్టింది అన్నారు. కానీ ఆ బ్రాండ్లన్నీ కూడా గత ప్రభుత్వం పెట్టిన బ్రాండ్లు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొనసాగించినట్టుగా కూడా డిబేట్లు చాలాసార్లు చూసాం, అసెంబ్లీలో చర్చలు జరిగాయి, ప్రజల్లో చర్చలు జరిగాయి. నెక్స్ట్ ఏం చేశారు, ఇవన్నీ జగన్ బ్రాండ్లు, ఐదు ఆగితే ఆరోగ్యం పోతుందన్నారు.
ఏది భూ భూమ్ భూము ప్రెసిడెంట్ మెడల్ ఇవన్నీ
కొంతమంది ఏం సార్?
బూమ్ బూమ్ అనే కొత్త కొత్త పేర్లతో అప్పట్లో ఉన్నాయి కదా, అవి వాటికి పర్మిషన్ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు కాదు అనేది అప్పట్లో వైసీపీ వాదించింది.
ఎస్, ఇప్పుడు కూడా నేను చెప్తున్నాను. తర్వాత తాగిన వాళ్ళకి ఆరోగ్యం చెడిపోతుంది అన్నారు.
అవును
తాగిన వాళ్ళకి అసలు అసలు తాగిన ప్రతి వాడికి ఆరోగ్యం చెడిపోతుందండి.
అవును.
ఈరోజు ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ కాదు ఇక్కడ, లేకపోతే కాదు, తాగుబోతుల ఆంధ్రప్రదేశ్గా తయారు చేశారు. ఎవరు చేశారు? ఎన్టీ రామారావు గారు దీని మీద బ్యాన్ పెడితే బ్యాన్ ఎత్తేసి సారాయి నమ్మకపోతే మనం నడపలేం ప్రభుత్వాన్ని చెప్పింది ఎవరు? ఆ పెద్ద మనుషులు ఎవరు ఎక్కడున్నారు ఇప్పుడు? ఈరోజు చాలా మంది రావచ్చు, ఏదో లిక్కర్లో స్కామ్ జరిగిపోయింది, వాళ్ళని అరెస్ట్ చేస్తే వీళ్ళని అరెస్ట్ చేస్తే, లేకపోతే ఇంకా చాలా మంది లిస్టులో ఉన్నారు, ఈ ఇవన్నీ చెప్పచ్చు మీరు. కానీ అవన్నీ బోటు నేను చెప్పదలుచుకున్నాను. లిక్కర్ మీద, లిక్కర్ పేద ప్రజలకు అమ్మితే ఆదాయం వస్తుంది, ఆ ఆదాయంతో ప్రభుత్వాన్ని నడపాలనే ఒక ఈ దరిద్రమైనటువంటి పాలసీని తయారు చేసినటువంటి ఆ అడ్మినిస్ట్రేటర్స్ ఎవరున్నారో, పరిపాలించిన వాళ్ళు ఎవరున్నారో, అసలు వాళ్ళు ముందు తప్పు తప్పు చేశారని నేను భావిస్తాను.
ఓకే రైట్. అయితే మిమ్మల్ని ఒక ప్రశ్న అడగొచ్చా జూపూడి గారు? పది రూపాయలు పెట్టి ఒక టీ స్టాల్లో టీ తీసుకున్నా కూడా ఫోన్పే ద్వారానో గూగుల్ పే ద్వారానో డబ్బులు చెల్లించే యాక్సెస్ యాక్సెస్ ఉన్నటువంటి ఈ డిజిటల్ యుగంలో మరి వంద రూపాయలు, రెండు వందలు, ఐదు వందలు పెట్టి లిక్కర్ షాపులో లిక్కర్ కొనుక్కునేటువంటి వినియోగదారుడు ఎందుకు డిజిటల్ పేమెంట్ చెల్లించే అవకాశాన్ని గత ప్రభుత్వం దాదాపు నాలుగున్నరేళ్ల పాటు ఎందుకు ఇవ్వలేదు? ఆ డబ్బంతా ఎక్కడికి పోయింది? నగదు రూపంలో ఎందుకు తీసుకున్నారు అనేది బలంగా వారు ప్రశ్నిస్తున్నారు.
బ్రహ్మాడు బ్రహ్మాడు గారు, ఇది నాకు తెలిసి మీరేమనుకోకపోతే it's very silly question.
యా ఓ
నిన్నటి దాకా మనకి డిజిటల్ కరెన్సీ భారతదేశంలో ఉండిందా? డిజిటల్ కరెన్సీ భారతదేశంలోకి రాకముందు మనం ఏం చేసేవాళ్ళం? డబ్బులిచ్చే తీసుకునేవాళ్ళం.
అవును.
ఈరోజు కూడా hundred percent digital digital currency భారతదేశంలో లేదండి, అక్కడక్కడ కనపడుతూ ఉంది.
పోనీ అక్కడక్కడైనా తీసుకోవడానికి యాక్సెస్ ఇవ్వాలి కదా సార్.
నేను చెప్తున్నాను, వస్తున్నా, మీరు మీరు అడిగిన క్వశ్చన్కి సమాధానం వస్తా.
ఓకే ఓకే.
అక్కడక్కడ జరుగుతూ ఉంది. కానీ దీన్ని డిజిటల్ కరెన్సీ పెట్టలేదు కాబట్టి ఈ డబ్బు ఎటు పోయిందని మీకు అనుమానం వచ్చిందా?
నాకు అనుమానం రాలా, ప్రజలకు అనుమానం వచ్చింది.
నో నో ప్రజలకు రాలేదు, ప్రజలు ఎప్పుడు రాలేదు, ప్రజలు ఎప్పుడు దీన్ని చేయలేదు. ఒకవేళ ప్రతిపక్షానికి నిజంగా దీని మీద అనుమానం వచ్చి ఉంటే ప్రతిపక్షం దీని మీద కోర్టుకెళ్ళి డిజిటల్ డిజిటల్ కరెన్సీ లేకుండా పెట్టారు, డిజిటల్ డిజిటల్ కరెన్సీ పెట్టాలని ఎందుకు అడగలేదు ప్రతిపక్షం? So there are alternatives. ఇప్పుడు మీకు ఫోన్ పే ఉంది, నాకు ఫోన్ పే లేదండి, అవతల ఫోన్ పే లేదు రిసీవ్ చేసుకోవడానికి, మన ఇద్దరం ఫోన్ పే ఉంది, then what we have to do?
అవునండి, ఇప్పుడు ఫోన్పే అవకాశం ఉన్న వాళ్ళు వెళ్ళి చెల్లిస్తారు, లేని వాళ్ళు డబ్బులు ఇస్తారు.
Sir నువ్వు అసలే అసలే నువ్వు ఈ బిజినెస్ చేస్తుంటే తాగుబోతుల బిజినెస్, బిజినెస్ చేస్తుంటే తాగుబోతుల బిజినెస్, వాడికి మైండ్ ఎక్కడ ఉంటుందో తెలియదు.
రెండు రెండు అవకాశాలు ఇవ్వాలి కదా వినియోగదారు వినియోగదారులకి.
వాడి దగ్గర నువ్వు ఫోన్ పేలో రేపు పొద్దున వచ్చేసి నేను ఐదు యాభై రూపాయలు పంపమంటే నాకు తెలియక ఐదు వందలు పంపించాను, నా డబ్బులు నాకు ఇవ్వమంటే
సో అందుకని పెట్టలేదంటారు డిజిటల్ పేమెంట్స్.
కాదు కాదు, ఇది సర్కాస్టిక్ రీజన్ చెప్తున్నాను నేను,
ఓకే
సర్కాస్టిక్ రీజన్ చెప్తున్నాను సార్. నువ్వు తాగుబోతులు తయారు చేసిన తర్వాత వాడు రేపు ఏమవుతాడో నీకు తెలియదు కదా.
okay sir, okay.
మనం దాన్ని తయారు చేయడమే తప్పని నేను చెప్తున్నాను. మీరు దాన్ని ఏమంటున్నారు, డిజిటల్ కరెన్సీ పెట్టుంటే అంటే ఈ డిజిటల్ కరెన్సీ వాడు ఫోన్ పే ఉందని మనం భావించాలన్నా, లేకపోతే వాడు ఫోన్ పే కూడా ఇచ్చేసి రిలయన్స్ లాగా ముందు ఫోన్లు ఇచ్చేసి తర్వాత డబ్బులు వసూలు చేసుకోవాలన్నా? It's not the question sir, ఇది సిల్లీ క్వశ్చన్ అన్నాను. But what you should have been asked.
అయితే అయితే Jupudi గారు, విజయసాయి రెడ్డి గారు ఒక ట్వీట్ చేశారు కొద్దిసేపటి క్రితం, ఏపీ లిక్కర్ స్కామ్ లో నా పాత్ర విజిల్ బ్లోయర్, తప్పించుకునేందుకు దొరికిన దొంగలు దొరకని దొంగలు నా పేరును లాగుతున్నారు, ఏ రూపాయి నేను ముట్టలేదు, లిక్కర్ దొంగల బట్టలు సగమే విప్పారు, వారి మిగతా బట్టలు విప్పేందుకు నేను పూర్తిగా సహకరిస్తానంటూ విజయసాయి రెడ్డి గారు కొద్దిసేపటి క్రితం ఆయన ఒక ట్వీట్ చేశారు ఆయన అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్ నుంచి.
మీరు ఏమన్నా
అంటే ఎవరి బట్టలు విప్పాలని విజయసాయి రెడ్డి గారు అనుకుంటున్నారు జూపూడి గారు?
సార్, ఇప్పుడు మన ఇద్దరం మాట్లాడుకుంటున్నాం, వీక్ష మన ఫ్రేమ్ లో కూడా మన వాళ్ళు అవతల మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు, వీక్షకులు చూస్తూ ఉన్నారు. మాట్లాడుకునే దానికి ప్రయారిటీ ఇద్దామా, ఎక్కడ ఎవరు ట్వీట్ చేశారో ట్వీట్కి ప్రయారిటీ ఇద్దామా?
అంటే ఈ లిక్కర్ గురించే కదా మనం మాట్లాడుతుంది. ఆయన కూడా ఈ లిక్కర్ స్కామ్లో నాకు సంబంధం లేదు, డబ్బులు నాకు ముట్టలేదంటే ఎవరికో ముట్టిని అని ఆయన ఒప్పుకున్నట్టే కదా సార్.
నేను let me clear one thing.
Yeah
నేను I I work in Ministry of Defence near about eighteen years.
yes,
Ministry of Defence లో నేను ఒక సైంటిస్ట్ గా, జనరల్ మేనేజర్ గా ఒక ఎయిటీన్ ఇయర్స్ పనిచేశాను.
అవును,
అక్కడ మిలిటరీ క్యాంటీన్స్ లో lot of number of liquor liquor I mean brands are available, but I'm not a consumer. నాకు అలవాట్లేదు. వింటున్నారా?
ఎస్ సార్, వింటున్నాం వింటున్నాం.
వింటున్నారా? సో ఇప్పుడు ఆ లిక్కర్ తోటి అలవాటు లేనటువంటి నాకు ఒక ప్రభుత్వం లిక్కర్లో ఏదో తీసుకుందని, లేకపోతే ఎక్కడో ఏదో జరిగిందని ఒక కొత్త ఆబ్లిగేషన్ తీసుకొచ్చి దాని మీద డిబేట్ లాగా పెట్టుకుని దాని మీద కొంతమందిని అరెస్ట్ చేస్తున్నాము అంటే, అంతకుముందు గవర్నమెంట్లో లిక్కర్ తోటి ఏం జరగలేదండి. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో కానీ అంతకుముందు ప్రభుత్వంలో కానీ లిక్కర్ మీద ఎప్పుడేం జరగలేదా? ఎందుకు కంటిన్యూ చేస్తున్నారు దీన్ని? అసలు దీని మీద అసలు ఎందుకు మాట్లాడుకోవాల్సిన దరిద్రం ఈ రోజు పుట్టింది? మీరు డిజిటల్ కరెన్సీ తీసుకొస్తారా, ప్లాస్టిక్ కరెన్సీ తీసుకొస్తారా, లేకపోతే ఇంకొకటి తీసుకొస్తారా?
పాలకుల పాలకుల యొక్క వైఫల్యాలు.
పక్కన పెడదాం. లిక్కర్ని యాజ్ మాక్సిమం యాజ్ పాసిబుల్ మనం డిక్రీ చేయాలి, డినై చేయాలి.
ఎస్ ఎస్ Yeah, one by one మాట్లాడదాం.
YSR Congress పార్టీ దీన్ని గవర్నమెంట్ లో తీసుకొని గవర్నమెంట్ ద్వారా తగ్గించడం కోసం ఒక ప్రయత్నం జరిగింది.
రైట్.
దీని మీద మీరేమంటున్నారంటే స్కామ్ జరిగింది అంటున్నారు. స్కామ్ మేము జరగలేదని చెప్తున్నాం. కొంతమందిని ఈరోజు పిలిచి ఉండొచ్చు. పిలవడానికి పెద్ద కారణాలు ఏం అవసరం ఉంటాయండి? సిఐడి వాళ్ళు కానీ లేకపోతే ఇంకో పోలీసులు కానీ ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అందరినీ పిలుస్తూ ఉన్నారు. భయపెట్టేదాంట్లో ఒక భాగం కాదా? అంటే రాజకీయ నాయకులు మీరు భయపెడితే భయపడిపోతారు, లేకపోతే ఇదిగో ఈ విధంగా డిబేట్ లో మాట్లాడే వాళ్ళు భయపెడితే భయపడిపోతారు, ఎవరు మాట్లాడకూడదు, ఎవరు నోరెత్తకూడదు అంటే ఎవరన్నా ఇక్కడ నియంతృత్వం ఏమైనా తీసుకొచ్చి పెట్టారా?
అస్సలు లేదు. ఎందుకంటే జూపూడి గారు, మీ పార్టీకి నలభై పర్సెంట్ ఓట్ బ్యాంక్ ఉన్న పార్టీ, వంద వందలో అరవై మంది వారి వైపు ఉంటే నలభై మంది మీ వైపు ఉన్నారు.
ప్రజాస్వామ్యం చాలా మంది కదా మీకు ఓట్లేసింది.
మాట్లాడకూడదని ఎవరు అనరు. మీ పార్టీని బెదిరించాలనేటువంటి ఆలోచన కూడా ఎవరికి ఉండదు నాకు తెలిసి అయితే.
బెదిరింపులు కాబట్టి ఏంటండి ఇది? దీన్ని ఏమంటాం? కేసు తన్నించుకున్నవాడు వెళ్ళి పోలీస్ స్టేషన్ లో కేసు పెడితే దిక్కు లేదు, తన్నినోడు వచ్చి కేసు పెడితే వాడు వైపు కేసు పెడుతున్నారు. దీన్ని ఏమంటాం? Is it not abuse the power?
Yeah, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి సార్.
Power మీ చేతిలో ఉందని మీ ఇష్టం.
యా యా మళ్ళీ వస్తాను.